సాధారణంగా ఆలయాలలో సతీ సమేతంగా స్వాముల వారు కొలువై భక్తులకు దర్శనమిస్తుంటారు. కానీ కొన్ని ఆలయాలు మాత్రం అన్నా చెల్లెళ్ళు దేవుళ్లగా కొలువై పూజలు అందుకుంటారు. ఈ ఆలయాలను దర్శించుకుంటే ఆ అన్నా చెల్లెళ్ళ జీవితం ఆనందంగా ఎటువంటి కష్టం లేకుండా సాగిపోతుంది. ఆ ఆలయాలు ఏంటో తెలుసుకుందాం. పూరి జగన్నాథ ఆలయం. ఒడిశాలోని పూరీ తీరంలో ఉన్న జగన్నాథుడి ఆలయం చాలా ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయంలో సుభద్ర మధ్యలో ఉండగా కుడి ఎడమ వైపున శ్రీకృష్ణుడు, బలరాముడు ఉంటారు. ఆలయం లోపలి గర్భగుడిలో ఈ ముగ్గురి దేవతల విగ్రహాలు ఉంటాయి. ఏటా ఆషాఢ మాసంలో పూరి జగన్నాథుడి రథయాత్ర ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. యమునా యముడి దేవాలయం. మధిరలోని యమునా నది ఒడ్డున పురాతన దేవాలయాల్లో ఇది ఒకటి. ఈ ఆలయం ద్వారకాధీశ్ ఆలయానికి సమీపంలో విశ్రమ్ ఘాట్ నుంచి కొన్ని మీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ యమునాదేవి యముడిని పూజిస్తారు. సోదరి సోదరుడికి అంకితం చేసిన ఆలయం ఇది. సంతోషిమాత దేవాలయం. ఉజ్జయిని నగరం దేవాలయాల రాజధానిగా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రదేశంలోని సంతోషిమాత శుభ్ లాభ్ ఆలయం ఉంది. పురాణాల ప్రకారం వినాయకుడికి శుభ్ లాభ్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకరోజు రక్షాబంధన్ రోజున వినాయకుడికి రాఖీ కట్టేందుకు తన సోదరి మానస వచ్చింది. తమకు కూడా రాఖీలు కట్టే సోదరి కావాలని ఆకాంక్షించారు. వారి కోరికను మన్నించి వినాయకుడు సంతోషిమాతను సృష్టించాడు. అప్పటి నుంచి సంతోషిమాత శుభ్ లాభ్ సోదరిగా ఉంది. ఈ ఆలయం వీరికి అంకితం చేసింది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.